Hello all, welcome to my channel. ఈరోజైతే నేను అరటిపండుతో బజ్జీ అయితే చేశానండి. అందరూ అరటికాయ బజ్జీ అయితే తినే ఉంటారు కదా, అలా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేశాను అనమాట అరటిపండు బజ్జీ. సో టేస్ట్ అయితే చాలా బాగుండింది. ఇది ఈవినింగ్ స్నాక్స్కి అయితే చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోవాలండి. అందులోకి వన్ కప్ మైదా పిండి అయితే యాడ్ చేసుకోవాలి. అదే కప్తో వన్ అండ్ హాఫ్ కప్ బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవాలండి. బియ్యం పిండి వేయడం వల్ల కొంచెం క్రిస్పీనెస్ వస్తుందన్నమాట. అలాగే వన్ స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. అలాగే వన్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేస్తున్నాను, కొంచెం కలర్ రావడానికి. అందులోకి మనం బెల్లం అయితే యాడ్ చేసుకోవాలండి. బెల్లం లేకపోతే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. సో ఇంకా మనకి బనానాలో కొంచెం స్వీట్నెస్ ఉంది కదండి, సో మనకు ఆ స్వీట్నెస్ చాలు అనుకుంటే ఓన్లీ వాటితోనే చేసుకోవచ్చు అనమాట, బెల్లం అండ్ షుగర్ యాడ్ చేయకుండా. సో అన్నీ వేసాక ఇలా బాగా కలిపేసుకోవాలి హ్యాండ్స్తో. మధ్య మధ్యలో వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఒకటేసారి యాడ్ చేసుకుంటే కొంచెం వాటరీగా అయిపోతుంది కదా. సో ఈ మాత్రం లూజ్ అయితే రావాలి, మరీ థిక్గా అయితే ఉండకూడదు. పిండి అంతా కలిపేసుకున్నాం కదండి, దాన్ని అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం బనానాని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకున్నాను స్టవ్ పైన. అందులోకి డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కనిద్దామండి. ఇప్పుడు టూ బనానాస్ అయితే తీసుకున్నాను నేను, చిన్న బనానాస్ ఇవి. వీటికి తొక్క తీసేసుకొని మనం స్ట్రైట్గా పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. సో ఎడ్జెస్కి అయితే కట్ చేసుకోవాలి. వీటిని ఇలా పీసెస్ అయితే కట్ చేసుకొని పక్కన అయితే పెట్టుకోవాలండి. సో మనకి ఎన్ని పీసెస్ వస్తాయో అన్ని పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. మరీ పతలాగా కాకుండా కొంచెం మందగానే కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా అయితే కట్ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాను. అలాగే ఇంకో బనానాని కూడా సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి.
సో మొత్తం అయితే ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి అయితే తీసుకోవాలి. సో ఇప్పుడు మనం కట్ చేసుకున్న బనానా పీసెస్ ఉన్నాయి కదండి, అవి తీసుకొని పిండిలో బాగా ఇలా మునిగేలాగా ముంచాలన్నమాట. బాగా పిండి పట్టుకోవాలి కదా బనానాస్కి. సో ఈ విధంగా అయింది కదా. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. మనము కలిపి పెట్టుకున్న బనానా అయితే ఇందులో వేసుకుంటున్నాను. సో వెంటనే అయితే గరిటెతో కలపకూడదండి, కొంచెం ఇంకా మెత్తగా ఉంటుంది కదా, గరిటెకు అతుక్కుపోతుంది అనమాట. సో ఒకవైపు కాలింది కదా, ఇంకో వైపుకి అయితే తిప్పుతున్నాను. సో బాగా రెడ్గా అయ్యేంత వరకు మనమైతే వేగనిద్దాము. సో బాగా వేగిపోయాయండి రెండు వైపులా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇంకా అదేవిధంగా మిగతా బనానాస్ కూడా ఇందులో డీప్ ఫ్రై చేసుకుందాము. సో అన్నీ ఇలా డీప్ ఫ్రై చేశాక వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే అరటిపండు బజ్జీ అయితే రెడీ అయిపోతాయి. సో బనానా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే బాగా తింటారనమాట. సో మీరు కూడా కంపల్సరీ ఇలా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. Bye.